హాయ్ అండి, ప్రేమంటారా 17వ భాగం వినండి. ప్రియాకి దిగులు మొదలైంది. వీడు దూరంగా వెళ్తున్నాడు, దానికి తోడు ఆ పిల్లొక్కతి, ఇంకో గంటలో బయలుదేరతాడు అనుకుంటూ మనం వెళ్దామా ఎయిర్పోర్ట్కి అంది. వస్తావా అన్నాడు కుమార్ ఆమెనే చూస్తూ. నీలు నుండి క్రిష్కి ఫోను, వస్తున్నాను పిక్ చేసుకోవడానికి అని. వద్దు, నేనే వస్తాను అన్నాడు క్రిష్. అంకుల్ ఆంటీ వస్తున్నారా అంది నీలు. అవును అన్నాడు. సరే ఉంటాను అని కాల్ కట్ చేసింది. నా కొడుకుని నాకు దూరంగా తీసుకుపోతోంది అనిపిస్తోంది. ఈ టైంలో దుర్గా ఉంటే ధైర్యంగా ఉండేది. వీడి ప్రయాణం అని తెలిస్తే వాళ్ళని ఆపేదాన్ని. ఏదో తెలియని బాధ. దుర్గకు ఫోన్ చేద్దాం అని తీసింది ప్రియ. ఇప్పుడు వద్దు, వీళ్ళిద్దరూ ఉండగా నా బాధ చెప్పలేను, తర్వాత చేద్దాం అని పక్కన పెట్టింది ఫోన్. ముగ్గురు ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. కారు ఆగడంతోనే దగ్గరికొచ్చింది నీలు. హాయ్ అంది అందరినీ చూస్తూ. బ్యాగులు తీసుకుని ఇద్దరూ అందరికీ బాయ్ చెప్పి లోపలికి వెళ్ళారు. ఇద్దరూ లోపలికి వెళ్తుంటే కనిపించినంత దూరం సౌజన్య, ఉదయ్ ఆనందంగా, ప్రియా, కుమార్లు బాధగా చూస్తూ ఉన్నారు. వచ్చేస్తుంటే ఇద్దరి జంట బాగుంది కదా, చూడముచ్చటగా ఉన్నారు అంది సౌజన్య. మనం వీళ్ళిద్దరి గురించి కొన్ని డిసిషన్స్ తీసుకోవాలి, ఒకసారి కలుద్దాం అన్నాడు ఉదయ్. ఇంకా చదువులు కంప్లీట్ అయ్యాక కదా, ఇప్పుడే తొందర ఏముంది, అప్పుడే మాట్లాడుకుందాం అన్నాడు కుమార్ సంభాషణని కట్ చేస్తూ. అంతేలేండి అన్నాడు ఉదయ్. ఎవరి కార్లలో వాళ్ళు బయలుదేరారు. నాకు తెలిసి ప్రియా వాళ్ళకి మనం నచ్చలేదు అంది సౌజన్య. వాళ్ళు అక్షుని చేసుకోవాలి అని ఆశపడ్డారు అన్నాడు ఉదయ్. ఇప్పటి వరకు భయం ఉంది, ఇప్పుడు లేదు అంది సౌజన్య. ఇక వాళ్ళు ఇక్కడికి రారు, మనమే అక్కడికి వెళ్ళి పెళ్లి చేద్దాం. నీలు ఇష్టపడింది దానికి అందుతుంది అన్నాడు ఉదయ్ దృఢంగా. మీరు జరగకపోతే ఊరుకుంటారా నవ్వుతూ అంది సౌజన్య. ప్రియా వాళ్ళు వెళ్తున్న కారులో నాకేదో చాలా బాధగా ఉంది, ఇక అక్కడే ఉండిపోతాడేమో, ఆ పిల్ల రాణిస్తుందా అంది ప్రియా. మళ్ళీ మొదలుపెట్టావా? ఏం జరగదు, ప్రశాంతంగా ఉండు, ఇదే ఆలోచిస్తూ కూర్చోకు. రేపటి నుండి నువ్వురా నాతో పాటు, నాకు వర్క్లో సాయం చెయ్యి అన్నాడు.
అదే చెయ్యాలేమో, లేకపోతే నాకు పిచ్చి ఖాయం. దుర్గతో మాట్లాడాలి అంది. దుర్గతో మాట్లాడాలి అంది. ఇల్లు వచ్చింది దిగు, నేను మళ్ళీ వస్తాను అన్నాడు కుమార్. ఇంట్లోకొచ్చి దుర్గకి కాల్ చేసింది ప్రియా. అక్షు తీసింది. హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు అంది. బావున్నాం, నువ్వు అంది ప్రియ. ఇదిగో అమ్మకిస్తున్నాను అంటూ దుర్గకి ఇచ్చేసింది. నువ్వు లేక నా దిగులు చెప్పొద్దు అంది ప్రియ. ఒక్కరోజుకే ఏమయ్యింది? క్రిష్ ఈరోజే వెళ్ళాడా అంది. నీకెలా తెలుసు అంది ప్రియ. నీ దిగులు చూస్తే ఎవ్వరికైనా తెలుస్తుంది అంది దుర్గ. దుర్గకి అన్నీ చెప్పింది పూసగుచ్చినట్టు. ఆగలేక చేశాను కానీ అక్షుకు చెప్పకు అంది ప్రియ. మేం వచ్చే వరకు పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి ప్రశాంతంగా ఉండు అంది దుర్గ. అక్షు ఉందా అక్కడ అంది. లేదు, వాళ్ళు గార్డెన్లోకి వెళ్ళారు అంది దుర్గ. సరే బాయ్, తొందరగా వచ్చేయి అంది ప్రియ. అలాగే బాయ్ అంది దుర్గ. గార్డెన్లోకి వస్తుంటే ఏంటి ఫోను, ప్రియానా అన్నాడు ప్రసాద్. అవును అంది. వాడు ఈరోజే వెళ్ళాడేమో, అందుకే ఆంటీ అమ్మకు తన బాధ చెప్పుకోవడానికి చేశారు అంది అక్షు నవ్వుతూ. అంత కరెక్ట్గా ఎలా చెప్పావురా అంది దుర్గ. ఆంటీ గొంతులో బాధ వినిపించింది, గెస్ చేశాను అంది. తోటలోకి వెళ్దామన్నారు అంది మాట మారుస్తూ నర్మద. అందరూ నడుస్తూ వెళ్ళాలని నడక మొదలుపెట్టారు. క్రిష్ దగ్గర ఫ్లైట్లో కూర్చున్నది మొదలు అక్షుతో తను చేసిన ప్రయాణాలు, వాళ్ళు చేసిన అల్లరి చెబుతూనే ఉన్నాడు. నీలుకి ఇరిటేటింగ్గా ఉంది. ఏమనలేక మౌనంగా ఉంది. ఈ టాపిక్ నీకు నచ్చలేదా అన్నాడు నీలు నుండి స్పందన లేకపోవడంతో. వింటున్నాను అంది విసుగుని కంట్రోల్ చేసుకుంటూ కూల్గా. మా ఇద్దరి గురించి చెప్పాలంటే రోజులు సరిపోవు అన్నాడు. అవును, సంవత్సరాలు గడిచినా చెప్పేలా ఉన్నావు అంది నవ్వుతూ. నిజమే అన్నాడు. అంటే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నావా అంది విసుగ్గా. లేదులే అన్నాడు. బతికించావు అనుకుంది మనసులో. పైకి నవ్వుతూ రోజు కొంచెం కొంచెం చెబుదువు గాని అంది. అతను ఫీల్ అయ్యాడేమో అన్నట్టు. అక్షు వస్తుందంటావా అన్నాడు. వస్తుంది, మా డాడ్ వెళ్ళి మాట్లాడతారు, నేను అన్నీ సెట్ చేస్తాను, నువ్వు దాని గురించి మర్చిపో అంది. వస్తే చాలు, నాతో మాట్లాడకపోయినా. అయినా దాని కోపం ఎంతసేపు ఉంటుంది? సాడ్గా ఫేస్ పెడితే చాలు, మళ్ళీ అదే మనల్ని నవ్వించే ప్రయత్నం చేస్తుంది. తను చాలా అల్లరి తెలుసా అని పక్కకు చూశాడు. కళ్ళని కవర్ చేసుకుని పడుకుంది నీలు.
నర్మదా ఇంట్లో. అక్క, మనం రేపే వెళ్దాం అన్నాడు ప్రసాద్. నేను రానురా, నన్ను ఇబ్బంది పెట్టొద్దు. అటు ఇటు తిరిగి హెల్త్ అప్సెట్ అయ్యింది. నువ్వు జాయిన్ చెయ్యి, నేను తర్వాత వెళ్తాను. అక్షు దగ్గర ఇందు, అనువి ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, ఒక్కసారి నువ్వు మాట్లాడు అంది. హాస్టల్ అనుకున్నాను, ముగ్గురు కలిసి ఉంటారు అంటే బాగుంది. మనం వెళ్ళి చూడాలన్నా ఒక్కరోజు ఉండాలన్నా ఇబ్బంది ఉండదు అన్నాడు ప్రసాద్. అవును, ఇందు కూడా అక్కడే ఉంటుంది, ఏదైనా కావాలన్నా చూసుకుంటుంది అంది నర్మద. డాడీ, మనం మార్నింగ్ వెళ్తున్నామా అంది అక్షు అక్కడికి వస్తూ. వెనకే దుర్గా వచ్చింది. అవును, ఎర్లీగా బయలుదేరదాం అన్నాడు. వదినా, మీరు వస్తున్నారుగా అంది దుర్గా. ఇప్పుడు రాను దుర్గా, నెక్స్ట్ మంత్ వెళ్తాను అక్షు దగ్గరికి అంది నర్మద. రండి వదినా, 2 డేస్ అయినా ఉందిరు గాని అంది దుర్గా. వద్దులే, అక్కని ఇబ్బంది పెట్టకు, ఎక్కువ జర్నీలు అయ్యాయి కదా, వస్తుందిలే. అక్షు థింగ్స్ అన్నీ ప్యాక్ చెయ్యి అన్నాడు ప్రసాద్. అన్నీ ప్యాక్ చేసుకుని ప్రయాణానికి సిద్ధమయ్యారు. ఎర్లీగా స్టార్ట్ అయ్యారు. అక్కడికి చేరేసరికి 9 అయ్యింది. దుర్గని అక్షుని చూడగానే ప్రియా కళ్ళు నీటితో నిండాయి. ఏయ్, ఇదంతా బెంగే, ఎంత 6 నెలల్లో పెద్ద పిల్లలిద్దరూ వచ్చేస్తారు అంది దుర్గా. మీరు చాలా స్ట్రాంగ్ అనుకున్నానంటీ, మీరే ఇలా ఉంటే మా అమ్మ పరిస్థితి అంది అక్షు. మేము ఒకరికొకరు తోడుగా ఉంటే ధైర్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒక్కరే ఉంటే దిగులు డబుల్ అవుతుంది. ఏం చెయ్యకు, నేను చేశాను, ఫ్రెష్ అయి రండి అంది ప్రియ. అక్షుకి తెలియని అలజడి. పైకి నార్మల్గా ఉన్నా తన నుండి ఏదో పోగొట్టుకున్నట్టు ఉంది. నేను వస్తాను, మీరు వెళ్ళండి అంది. కానీ ఆ ఇంటికి వెళ్ళాలంటే ఏదో సంకోచం. ఇప్పుడు వెళ్ళకపోతే ఇబ్బంది పడుతున్నాను అక్కడికి రావడానికి అని ఫీల్ అవుతారు అంకుల్ వాళ్ళు అనుకుని లోపలికి వెళ్తుంటే ఏదో కొత్త ఇంటికి వెళ్తున్నట్టు ఉంది. నాది కాదు అనుకున్నాక ఎంత తేడా కనిపిస్తోంది, ఎవరికైనా ఇంతేనేమో అనుకుంటూ వెళ్ళింది. నీకు ఏది కావాలంటే అది పెట్టుకుని తిను అంటూ అక్షుని తీసుకువెళ్ళి టేబుల్ దగ్గర చైర్ జరిపి కూర్చోబెట్టింది ప్రియ. నీకిష్టమైన బతూరా అంది దుర్గా. దానికోసం వీళ్ళిద్దరూ ఎంత గొడవ పడేవారు అంటూ ఆపేసింది ప్రియ. కుమార్ కోపంగా చూస్తున్నాడు. నిశ్శబ్దం అక్కడ. అక్షుకు అర్థమైంది. అవునాంటీ, వాడైతే నేను తినేలోపు వేలితో పొడిచేవాడు, నేను పెద్దగా లేదు అని గోల చేసేదాన్ని అంది అక్కడ వాతావరణాన్ని తేలిక చేస్తూ.
అందరి ముఖాలలో సంతోషం. పోనీలే తేరుకుంది అనే ఫీలింగ్. ఎప్పుడు అడుగుతారు కదా షాపింగ్కి వస్తావా అని, వెళ్దామా ఆంటీ అంది. షాపింగ్ అంటే ఆగుతారా, ఇద్దరూ ఇద్దరే అన్నాడు కుమార్. నాకేం కావాలో మీకు తెలుసు, అదే నేను పట్టుకు వెళ్ళడానికి అన్నీ తీసుకుందాం అంది అక్షు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.